గ్రంథములో ఈనాడు చదవబడినటువంటి లేఖన భాగం ఏదైతే ఉందో యెషయా గ్రంథము 40 అధ్యాయము 5-6 వచనాలు మనము చదువుతూ ఉన్నాము. జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. 4-5 వచనాలు, 4-5 వచనాలు.
ప్రతి లోయను చేయవలెను, ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును, కొండను,
ప్రతి లోయను అమ్మా ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును, ప్రతి కొండను అణచవలెను, వంకరివి చక్కగాను, కరుకైనవి సమముగాను ఉండవలెను.
వంకరివి చక్కగాను, కరుకైనవి సమముగాను యెహోవా
ఈ మాట జాగ్రత్తగా గమనించండి. యెహోవా మహిమ
మహిమ బయలుపరచబడును.
బయలుపరచబడును. హల్లెలూయా. ఏ మహిమ బయలుపరచబడుతుందట? యెహోవా యొక్క మహిమ బయలుపరచబడాలి అని అంటే ఏం చేయబడాలి ఈ రాత్రికాల సమయంలో అనంటే, ఇక్కడ బైబిల్ గ్రంథాన్ని ఎరిగినటువంటి బిడ్డలుగా మన జీవితాలలో మొట్టమొదటిగా మరి ప్రార్థనా సహవాసము పెట్టించుకున్నటువంటి కుటుంబ సభ్యులైతేనేమి, ఇక్కడ వాక్యం ఎరిగినటువంటి బిడ్డలు మీరైతేనేమి, మీతో మొట్టమొదటిగా సేవకుడిగా కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే దేవుని వాక్యము ఈ రీతిగా తెలియజేస్తూ ఉంది. మొట్టమొదటిగా మనము రుచి చూసి తెలుసుకున్న తర్వాత అది ఆ టేస్ట్, ఆ మధురం అనేది ఇతరులకు మనము చెప్పగలము. కనుక మొట్టమొదటిగా మనము అన్వయించుకోవాలి, మనము రుచి చూసి తెలుసుకోవాలి. అది ఎరిగిన తర్వాత మనము అనేకులకు తెలియజేసేవారిగా ఉండాలి. ఇక్కడ ప్రతి లోయను, ఆ తర్వాత ప్రతి కరుకును, ఎత్తు పల్లాలు ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయి. అది దేవుని నమ్ముకున్న వారైతేనేమి, లోకములో ఉన్న వారైతేనేమి, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని ఒడిదొడుకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఒడిదొడుకులు ఎవరి జీవితంలోనైతే ఉంటాయో వాటన్నిటిని దాటుకొని ఎప్పుడైతే దేవుని సహవాసమునకు వస్తారో, దేవుని సన్నిధానమును కొరకు వస్తారో, వారి జీవితంలో దేవుడు అంటాడు కదా, ఆయన మహిమను ప్రత్యక్షపరుస్తాడట. హల్లెలూయా. ఆయన మహిమను ప్రత్యక్షపరిచేటువంటి దేవుడు. మరి దేవుని యొక్క మహిమ ప్రత్యక్షపరచబడడానికి కొన్ని విషయాలు మీ జీవితంలో జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో అహరోను, మోషే, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఒక చిన్న సందర్భం వచ్చింది. ఒక చిన్న సందర్భం వచ్చినప్పుడు వారు ఏమడిగారంటే, ఏమయ్యా, అహరోను ఎందుకు, అహరోను మాత్రమే ఎందుకు నాయకుడిగా ఉండాలి, అహరోను మాత్రమే ఎందుకు అంటే ఆయన మాత్రమే ప్రతిసారి ఆయన గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అంటే, దేవుడు ఆయనకి ఎందుకు ఆ కార్యాలు చేస్తూ ఉన్నాడు, లేదా దేవుడు అతన్ని ఎందుకు వాడుకుంటూ ఉన్నాడు అని అంటే, ఈరోజు లోకంలో చాలా మంది ఏమని ఆలోచిస్తారంటే, ఏమండి మీరు నమ్ముకున్నటువంటి దేవుడు నిజంగా గొప్పోడేనా, మీరు వెళ్ళేటువంటి మందిర స్థలం ఏదైతే ఉందో అక్కడ నిజంగా కార్యాలు జరుగుతాయా అని ఒక రకమైనటువంటి ఒక చిన్న అనుమానము మధ్యలో, ఒక అపోహ మధ్యలో బ్రతికిస్తూ ఉన్నారు. మనస్సులో ఆలోచన ఉంది, ఓకే నిజంగా అక్కడ జరుగుతాయా, అని ఎక్కడో ఒక మూల ఉన్నప్పటికీ వారు ఎలా ఆలోచన చేస్తున్నారంటే, అయ్యో ఈ రోజు నేను అక్కడికి వెళితే అక్కడ ఏం జరుగుతుందో, నిజానికి అక్కడ ఏమీ జరగదు. ఇక్కడ చూడండి, అహరోను విషయంలో ఒక చిన్న డిస్కషన్ వచ్చింది. ఏం డిస్కషన్ వచ్చింది అంటే, అక్కడ ఉన్న వారు అందరూ వచ్చన్నారు. అంటే దేవుడు అహరోను విషయంలోనే ఎందుకు కార్యాలు చేస్తూ ఉన్నాడు? నిజంగా దేవుడు అహరోను విషయంలోనే కార్యం చేస్తూ ఉన్నాడా, మా విషయంలో చెయ్యడా అని అంటే, దేవుని సేవకులుగా నేను చెబుతూ ఉన్న రాత్రికాల సమయంలో నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఆయన హృదయపూర్వకంగా అంగీకరిస్తే నీ జీవితంలో కూడా దేవుడి కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన ఎవ్వరి విషయంలో పక్షపాతం చూపించే దేవుడు కాదు. ఒకవేళ మనుషుడైతే, ఒకవేళ నాకు దగ్గర వాడండి, నా కుటుంబ సభ్యుడండి, మాకు సంబంధించిన వాడండి, మా ఊరు వాడండి, మా ప్రాంతం వాడండి, ఇంకా మీరు బాధపడితే నేను చెప్పలేను కానీ మా కులం వాడండి అంటే ఇలా రకరకాలుగా మనుషులు ఆలోచన చేస్తారు. కానీ దేవుడికి కులమత భేదాలు ఏమీ కూడా లేవు. ఆయనకి ఏ విధమైనటువంటి వ్యత్యాసం లేదు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ప్రేమగా ప్రేమించేటువంటి దేవుడు. సరే, ఆ డిస్కషన్ మధ్యలో మోషే అన్నాడు, సరే మీకు ఎందుకు అనుమానము, రండి దేవుని మందిరానికి చూద్దాం అన్నారంతే. అందరూ కూడా వారి చేతుల్లో ఉన్నటువంటి ఎండిపోయినటువంటి కర్రలు తీసుకొని వచ్చారు. ఎండిపోయిన కర్రలు తీసుకొని వచ్చిన తర్వాత అహరోను కూడా ఎండిపోయినటువంటి కర్రలు తీసుకొచ్చారు. చేతి కర్ర అంటే ఎండిపోయిన కర్ర కదా ఉంటది. ఎండిపోయిన కర్రలు తీసుకొచ్చిన తర్వాత వీళ్ళందరూ తీసుకెళ్లి దేవుని మందిరంలో పెట్టారు. హల్లెలూయా. ఎండిపోయినటువంటి కర్రలు తీసుకెళ్లి దేవుని మందిరంలో పెట్టేసి తలుపు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఉదయకాల సమయంలో వచ్చేటప్పటికి ఎండిన కర్రలు ఎలా మారిపోయాయి? మిగిలిన కర్రలన్నీ కూడా ఎండిపోయే ఉన్నాయి. కానీ అహరోను కర్ర మాత్రము ఎండిన కర్ర ఆ రాత్రికి రాత్రి చిగురించడం మాత్రమే కాదు, ఒక అతి శ్రేష్టమైనటువంటి బాదము పండ్లు కాసిందట. హల్లెలూయా. ఏమంటే జామకాయలు కేజీలు కేజీలు కొంటాం, 2 కేజీలు 3 కేజీలు కొంటాం. ఎందుకని? రేటు తక్కువ కనుక. ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సీతాఫలాలు ఉన్నాయి కదా, అవి కూడా తక్కువ రేటు కాబట్టి అవి కూడా కొంటాం. యాపిల్స్ కూడా కొంటాం. అది బాదం పప్పు ఎంత కొంటారు? కేజీలు కేజీలు కొంటారా? ఎందుకంటే అది చాలా రేటు ఎక్కువ కనుక. అంటే శ్రేష్టమైన దానికి వీళ్ళు వెల చెల్లించాలి కనుక. అహరోను యొక్క కర్ర రాత్రికి రాత్రే అవేమో పనికిరానటువంటి ఫలాలు ఫలించలేదు. అంటే దేవుని మందిరములో ఉండేటువంటి బిడ్డల యొక్క ఆలోచన విధానాలు ఎలా ఉంటాయంటే ఫలభరితమైనటువంటి జీవితాలు కలిగి ఉంటాయి. వారు దేవుని మీద ఆధారపడుతూ ఉన్నారు కనుక, మనుషుల మీద బేస్ అవ్వడం లేదు కనుక. ఈరోజు ఒకవేళ జీవితంలో ఆశీర్వాదకరమైన కార్యాలు చూడాలని ఆశపడుతూ ఉన్నావా? నేనంటాను, దేవుని మందిరానికి వచ్చి ఆయన మీద ఆధారపడిన వారు రాత్రికి రాత్రి మహిమ చూడగలిగేటువంటి ధన్యతను దేవుడిస్తూ ఉన్నాడు. అహరోను కర్ర దేవుని మందిరంలోనికి వెళ్ళలేనంత వరకు, తన చేతిలో ఉన్నంత వరకు ఏ కర్రది? ఎండిపోయినటువంటి చేతి కర్ర. ఎప్పుడైతే దేవుని మందిరంలోనికి వెళ్ళిందో నిర్జీవమైనటువంటి ఆ కర్ర, నిర్జీవమైనటువంటి నీ జీవితము. ఒకవేళ అనుకుంటాను, నీ స్నేహితులు నిన్ను చూసి నవ్వచ్చు, ఏమండి ఈమె బ్రతికింతేనండి, ఏమండి ఇతను బ్రతికింతేనండి, వాళ్ళ పిల్లల జీవితాలు ఇంతేనండి, వారు ఆశీర్వదించబడరు, వారు ఫలభరితంగా మారరు, వారు ఎప్పుడు కూడా అలాగే ఉంటారండి, ఇంకెంతకాలం చూసినా వాళ్ళు ఇంతే నేనంటాను, దేవుని మందిరానికి వచ్చి నష్టపోయిన వారు ఏ ఒక్కరు లేరు. హల్లెలూయా. అహరోను తన చేతిలో ఉన్నంత కాలము అది ఆఫ్టర్ ఒక స్టిక్, ఎండిపోయినటువంటి కర్ర. కానీ దేవుని మందిరములోనికి వెళ్ళగానే అతి విలువైనటువంటి బాదము పండ్లు ఫలించేటువంటి శ్రేష్టమైనటువంటి ఫలాలు ఇచ్చేటువంటి వృక్షంగా మారిపోయింది. ఒకవేళ ఈ రోజు నువ్వు అలాంటి ఆ పరిస్థితుల్లో ఉన్నావేమో, వేదనతో ఉన్నావేమో, దుఃఖముతో ఎవరికి చెప్పుకోవాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం చెయ్యాలో అర్థం కాకుండా నిర్జీవమైనటువంటి ఎండిపోయినటువంటి జీవితాన్ని కలిగి, అయ్యో నా జీవితము ఏ విధంగా మారుతుందండి, నా జీవితం ఏంటంటే అసలు నా పరిస్థితి అని ఆలోచిస్తే, దేవుని సేవకుడిగా చెబుతున్నాను, ప్రేమపూర్వకంగా దేవుని మందిరానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని మందిరానికి వస్తే దేవుడు ఖచ్చితంగా తన మహిమ ప్రత్యక్షతను నీ జీవితంలో చూపించబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ గ్రంథంలో మరొక చోట నేను రెఫరెన్స్ చూపించడం లేదు, మీకు అర్థం అవ్వాలని తెలియజేస్తూ ఉన్నాను. బాణలతో బాగా నీరు నింపే దగ్గర ప్రదేశంలో పెట్టేశారు. బాగా నీళ్లు అంటే నిజానికి శ్రేష్టమైనటువంటి నీళ్లుకున్నటువంటి స్వభావం ఏంటంటే వాసన రాదు, రుచి ఉండదు. మీరు గమనించండి, నీళ్లు శ్రేష్టమైనటువంటి నీళ్ళకి రుచి ఉండదు, వాసన ఉండదు. పాడైపోయినటువంటి నీరుకి మాత్రమే ఆ తర్వాత రుచి ఉంటది, వాసన కూడా వస్తది. మంచి నీళ్ళకి, శ్రేష్టమైనటువంటి నీళ్ళకి రుచి, ఆ తర్వాత వాసన ఉండదు. అదే యేసుక్రీస్తు ప్రభుల వారి మహిమ ప్రవేశించగానే ఒట్టి నీళ్లు, మామూలు నీళ్లు, వాసన లేనటువంటి నీళ్లు మధురమైనటువంటి ద్రాక్ష రసముగా మారిపోయాయి. అనేకుల జీవితాలలో ఆనందించడానికి, ఆస్వాదించడానికి, సంతోషించడానికి, అనేకుల మధ్యలో సాక్షులుగా నిలవడానికి, ఏమంటే మేము పలానా పెళ్లికి వెళ్ళామండి, కానాలో ఒక ఊరుంది, ఆ ఊరిలో ఒక వివాహానికి వెళ్ళాము, ఆ వివాహం దగ్గర ఏమంటే ఉత్తి నీళ్ళండి, నీళ్లు అలా చూస్తుండగానే దేవుని మహిమ ప్రత్యక్షతలో ద్రాక్షరసముగా మారిపోయిందండి. నేనంటాను, దేవుని మందిరానికి వచ్చి వట్టి చేతులతో రిక్త హస్తాలతో తిరిగి వెళ్ళిన వారు ఈ లోకంలో ఎవరు లేరు. నేను అనుకుంటాను, చాలా మంది అనుకుంటారు దేవుని మందిరానికి వెళ్తే ఏముంటుందండి, అక్కడ ఏమీ ఉండదు, దేవుని మహిమ మాత్రమే. ఈ రాత్రికాల సమయంలో దేవుని మహిమ ప్రత్యక్షత చూడాలని ఆశిస్తూ ఉన్నారా? నేనంటాను, కానా వివాహములో ఉత్తి నీళ్ళే ద్రాక్షరసముగా మారడానికి ఆ రెండింటికి మధ్యలో దేవుని మహిమ ప్రత్యక్షత. నీ జీవితంలో మామూలు సాధారణమైనటువంటి జీవితము, నిర్జీవమైనటువంటి జీవితము, అంటే విలువ లేనటువంటి జీవితము. నీ భర్త నిన్ను సరిగ్గా పట్టించుకోకపోవచ్చు, నీ పిల్లలు నిన్ను సరిగ్గా పట్టించుకోకపోవచ్చు. అమ్మా నీవు మా దగ్గర ఏం మాట్లాడొద్దులే, నీ దగ్గర పెద్దగా ఆస్తి లేదు, నువ్వు పెద్దగా చదువుకోలేదు, నీ వల్ల ఏ ప్రయోజనము లేదు, అమ్మా నువ్వు అసలు మీ దగ్గర మాట్లాడదు అంటే ఈ విధంగా నిన్ను చుట్టుపక్కల వారందరూ చూస్తూ ఉండొచ్చు. కానీ దేవుని సేవకుడిగా చెబుతూ ఉన్నాను, దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు మహిమ ప్రత్యక్ష ద్వారా విలువ లేనిటువంటి మన బ్రతుకులు దేవుడు ఆశీర్వాదకరమైన స్థితిలోకి మలచబోతూ ఉన్నాడని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, దేవుని మహిమ ఉన్న చోట ఎంత కష్టమైన, ఎంత భయంకరమైన పరిస్థితులైనా అవి ఎలా ఉంటాయంటే దేవుని మహిమ అక్కడ ఉంటుంది కనుక దేవుడు వాటిని గద్దించడానికి అవకాశం ఉంటుంది. మీకు తెలుసు, బైబిల్ గ్రంథంలో ఒక స్నేహితులు, కొంతమంది స్నేహితులు తీసుకుని వెళ్ళి సింహాల గుహలో పడేశారు. కొంతమంది యవనస్తులు తీసుకెళ్లి సింహాల గుహలో పడేస్తే వాళ్ళు ఎదురుగా ఏమున్నాయి? సింహాలు ఉన్నాయి. అలా ఆవురు ఆవురు మటు చూస్తూ ఉన్నాయి. వీళ్ళు ఆ సింహాలను చూడగానే మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారు, అయ్యా నీ మీద ఆధారపడుతున్నామయ్యా, ఈ లోకంలో మేము మనుషుల మీద ఆధారపడడం లేదు, మా ఉద్యోగాల మీద ఆధారపడడం లేదు, మా కుటుంబం మీద, మా స్నేహితుల మీద ఆధారపడడం లేదయ్యా, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు కదా, మీ మీద ఆధారపడుతున్నామని ఎప్పుడైతే మోకరించి ప్రార్థించారో ఆయన మహిమ ప్రత్యక్షత దిగిన వెంటనే సింహాల సైతము వారితో కలిసి మోకరిల్లినట్లుగా బైబిల్ తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా. ఎన్ని వేడని రోగము వేధిస్తూ ఉందా? ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా అమ్మా నీకున్న రోగము నయమవ్వదు, ఇక నీ జీవితంలో ఈ మేలు జరగదు, నీ జీవితంలో ఈ కార్యము జరగదు, నీ బ్రతుకు ఇంతే అని ఏ ఒక్కరు తెలియజేసినా సింహముల కంటే భయంకరమైనటువంటి రోగముల చేత వేధించబడుతూ ఉన్న భయంకరమైన పరిస్థితుల మధ్యలో చిక్కుబడిపోయి అయ్యో నా బ్రతుకు జీవితాన్ని ఎవరు విడిపిస్తారనంటే దేవుని సేవకుడి రాత్రికాల సమయంలో చెబుతూ ఉన్నారు, సింహాల గుహలో నుంచి విడిపించినటువంటి దేవుడు నీ బంధకముల నుంచి నిన్ను విడిపించని రాత్రికాల సమయంలో. హల్లెలూయా. ఏ ప్రదేశం నుండి మాటలు వింటూ ఉన్నారో నాకు తెలియదు. నేను ప్రకటించిన దేవుడు బైబిల్ గ్రంథంలోనే కాదు, చరిత్రలో అనేకుల జీవితాల్లో కార్యాలు జరిగించినటువంటి దేవుడు, అనేకుల బ్రతుకులను వెలుగులు నింపినటువంటి దేవుడు. మరణ పడకల మీద ఉండి అయ్యా నా జీవితానికి ఇక నా జీవితం అయిపోయింది అని చివరి ఘట్టములో అలా పెనుగులాడుతూ ఉన్న వారి జీవితాలని తమ హస్తములను పట్టుకొని తిరిగి లేవనెత్తగలిగినటువంటి దేవుని రాత్రికాల సమయంలో ప్రకటిస్తూ ఉన్నాను. నమ్మగలుగుతూ ఉన్నావా? దేవుని మహిమ చూడాలనుకుంటే ఆయన మందిరానికి, లేదా ఎక్కడో దాక్కుని ఎక్కడో చాటు నుండి ఈ మాటలు వింటూ ఉంటే నిజంగా జరుగుతుందా అని అంటే ఆధారాలు లేకుండా బైబిల్ గ్రంథము ప్రింట్ చేయబడ్డాయి. హల్లెలూయా. చరిత్రకు ఆధారమే బైబిల్ గ్రంథం. గమనించండి, ఈ వ్యక్తుల యొక్క జీవితాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వీళ్ళ యొక్క జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే సింహాలు వారి ముందుకొచ్చి అలా మోకరిల్లి ఉండిపోయేట. కారణము దేవుని మహిమ అక్కడ దిగినందువలన సింహములు సహితము మౌనంగా ఉండిపోయాయి. పిల్లరా, మట్టి దేహము మన జీవితాలు ఈ రోజు ఉదయకాల సమయంలో మందిర ఆవరణలో తెలియజేశాను. మనుషుడి యొక్క దేహము మహిమ దేహము కాదు, ఇది మట్టి దేహము, మట్టితో తయారు చేయబడినటువంటి దేహము. ఎన్ని సబ్బులు, సంతూరు, సింతాలు, లైఫ్ లక్ష ఇలా ఎన్ని సోపులతో రుద్దినా ప్రతిరోజు వస్తూనే ఉంటది ఇంత మట్టి. అవునా కదా? ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళినా ఆయన చేసేవాడు చేస్తూనే ఉంటాడు, వచ్చేది వస్తూనే ఉంటది. మట్టి దేహం ఇది మహిమ దేహము కాదు. ఇలాంటి మట్టి దేహమును మహిమ దేహముగా మార్చాలి అంటే నువ్వు దేవుని మహిమ మీద ఆధారపడాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ జీవితంలో ఆయనకంటూ కొద్దిగా స్థలం ఇవ్వాలి. నీ ఇంట్లో ఎంతవరకు ఆయనకి స్థలం ఇచ్చి ఉండకపోవచ్చు, పెద్దగా ఆయనకి తెలిసి ఉండకపోవచ్చు, ఆయన గురించి ఆలోచించి ఉండకపోవచ్చు. ఈ రాత్రికాల సమయంలో దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలు గమనించండి, పిల్లలు గమనించండి. చాలా మంది జీవితాలు ఎలా ఉన్నాయంటే మనసులో ఉంటుంది, కానీ బైబిల్ గ్రంథంలో మట్టి దేహమును మహిమకు మార్చినటువంటి దేవుడి దగ్గరికి ఒక యవనస్తుడు పరుగు పరుగున పరుగు పరుగున వచ్చాడట. ఒక యవనస్తుడు పరిగెత్తుకుని పరిగెత్తుకుని వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవానికి, అనగా మనం అంటాం కదా పరలోకానికి లేదా వైకుంఠానికి, ఇలా పదాలు వాడుతూ ఉంటాం. నేను ఆ రాజ్యానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి అని అడిగాడట. పరిగెత్తుకుని వచ్చి యేసు ప్రభువారు వెళుతూ ఉంటే, సద్బోధకుడా, సత్పురుషుడా, మంచి పనులు చేసేవాడా, నేను నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి అని అంటే యేసు ప్రభువారు అన్నారట, అయ్యా ఈ రోజు దేవుని వాక్యం ఎలాంటిదనంటే ఏదైనా ముక్కుసూటిగా చెప్పేది, ఇదిగో ఇది తప్పు, ఇది ఒప్పు అంటే కొంతమందికి నచ్చదు. ఎందుకో తెలుసా? అరే అంత సూటిగా ముఖం మీద చెప్పేస్తే ఎలాగండి, కొద్దిగా అడ్జస్ట్ చేసి చెప్పాలి కదా. అడ్జస్ట్ చేసి చెప్పడానికి ఇదేమైనా కల్పితమైనటువంటి కథలు అయితే అడ్జస్ట్ చేసి చెప్పొచ్చు. వాస్తవాలు కనుక అందులో మార్చడానికి, తీయడానికి, వేయడానికి ఏమి కూడా లేదు. నిత్య నిర్ధారణకు మరి ప్రపంచానికి అందించబడినటువంటి మరి చారిత్రక గ్రంథము. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చేటట నిత్య జీవానికి వారసులు అవ్వాలంటే నేనేం చేయాలి అని అంటే యేసు ప్రభు వారు అన్నారు, అబ్బాయి బాగానే ఉంది అడిగావు, కానీ అయితే నీలో ఒకటి కొదువు ఉంది. అరే అదే చిన్నతనం నుంచి నేను భక్తిగానే జీవిస్తూ ఉన్నాను, బోలెడన్ని వ్రతాలు చేస్తూ ఉన్నాను, బోలెడన్ని నోములు చేస్తూ ఉన్నాను, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాను, అన్ని చేస్తూ ఉన్నాను కదా, నేను చేయలేని పని అంటూ లేదు కదా అని అంటే అన్ని చేస్తూ ఉన్నా, కానీ ఒకటి కొదువు ఉంది. ఏంటది అని అంటే నీ ధనమును బట్టి నువ్వు గర్విస్తూ ఉన్నావు, నీకున్న దాన్ని బట్టి గర్విస్తున్నావు కనుక ఆస్తిని అమ్మి పేదలకు ఇచ్చానంటే యేసు ప్రభువారు. అదేంటి ఆస్తి అమ్మేస్తే నేను అడుక్కు తినాలా అని ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడట. ఏం చేశాడట? ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడట. ఈ రాత్రికాల సమయంలో ఈరోజు లోకంలో చాలా మంది లోకంలో చెడ్డ వ్యసనానికి బానిసలైపోతూ ఉన్నారు. అంటే ఆ యవనస్తుడి గురించి, ధనము గురించి యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడారు. ఈ రాత్రికాల సమయంలో సేవకుడిగా ఈరోజు మనుషులకు ఉన్న బలహీనతలు ఒకటా రెండా కాదు, వ్యభిచారమైనటువంటి ఆస్తి, దొంగతనమైనటువంటి ఆస్తి, తప్పుడు త్రోవలైనటువంటి ఆస్తి, అబద్ధములైనటువంటి, అంటే మనుషుడు దాన్ని ఆస్తిగా చేసుకుని వదులుకోలేకపోతున్నాడు. భయంకరమైనటువంటి రుగ్మతల మధ్యలో, అనేకుల మధ్యలో విభేదాలు కల్పించేవాడిగా, అనేకుల మధ్యలో మరి కల్పితమైనటువంటి కథలను కురిపించేవాడిగా ఈరోజు ప్రపంచాన్ని చెడ్డ మార్గంలో నడిపించేవారు ఎక్కువైపోయారు. మంచి లేటుగా వెళ్తుందట, చెడు చాలా త్వరగా విస్తరిస్తుందట. ఇలా జ్ఞాపకం చేసుకోండి. నీవు నీ జీవితాన్ని పాడు చేస్తే వదులుకోలేకపోతూ ఉన్నావు. దేవుడు అన్నాడు, నీ జీవితంలో ఒక కొదువు ఉంది. అదే కొదువ అనేది ఇక్కడ వింటున్నటువంటి ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన గుండెల మీద చెయ్యి పెట్టుకొని ఆలోచన చేస్తే మన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, అరే నా జీవితంలో ఏ కొదువు ఉంది, ఏంటి రాత్రికాల సమయంలో నేను విడిచిపెట్టాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరికి బలహీనతలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ నాతో సహా. ఎవరైతే నేను పరిశుద్ధుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను పవిత్రుణ్ణి, నేను యథార్థపరుణ్ణి అంటాడో వాడంత పనికిమాలుడు లోకములో మరొకడు. పవిత్రుడు, నిష్కలంకుడు, నిర్దోషైన వాడు ఒకే ఒక్కరున్నారు, ఆయనే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన తప్ప లోకములో ఎవరు పరిశుద్ధులు లేరు, అందరూ పనికిమాలుల ప్రభులు వచ్చిన వారే, ఏదో ఒక విషయంలో పడిపోయిన వారే. అయితే నేను అంటాను, ఏ కొదుపుతో ఉన్నావు? ఆ ఎత్తు పల్లాలు, లోయలు పోడ్చబడాల, సరిచేయబడాల. సరిచేయబడకుండా నీ జీవితంలో ఆయన మహిమ దిగిరాదు, మహిమ దిగిరాదు. ఆయన మహిమ ఉన్న చోట ఎండినటువంటి జీవితాలు ఫలభరితంగా మారుతాయి, ఫలభరితంగా మారుతాయి. వాసన లేనటువంటి నిర్జీవమైనటువంటి ప్రదేశాలలో ఆయన మధురమైనటువంటి జ్ఞాపకాలతో నింపేటువంటి దేవుడిగా ఉన్నాడు. మూడవది, అగ్ని అన సింహముల నోరును సైతము ఊహించగలిగేటువంటి దేవుడు. ప్రమాదం ఉంది, అక్కడ పొంచుకొని ఉంది మరణము నీ జీవితంలో మెడ మీద కాళ్ళు పెట్టి మరణపు అంచుల్లో ఉన్నావు, కాపాడేవారు ఎవరు లేరు. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు మహిమ దిగి రావడం ద్వారా మరణము సహితము గడగడలాడుతూ వణికి ఆయనకి దాసోహం అయిపోయి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంది. మూడవది, మట్టి దేహం. ఇది ఏ రోజు కలిసిపోతుందో తెలియదు మట్టిలో. మట్టి దేహమును మహిమ దేహంగా మార్చేటువంటి దేవుని సన్నిధిలో ఉన్నాము కనుక ఈ మట్టి దేహము మహిమ దేహంగా మార్చేటువంటి దేవుడు నా యేసయ్య. పిల్లరా, జ్ఞాపకం చేసుకోండి, మన ఇళ్లలో అన్నిటికీ స్థలం ఉంది, మన తర్వాత మన రూములో అన్నిటికీ స్థలం ఉంది, మన హృదయాలలో అన్నిటికీ స్థలం ఉంది. కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారంటేనే ఎక్కడో తెలియని కొరత. అరే యేసు ప్రభువారిని ఆయన గురించి ఏం చెప్తామండి? యేసు ప్రభు అంటే మరి మాకు పెద్దగా కొంచెం అంటే అలా తర్జన భర్జన అవుతుంటారు. ఈరోజు చాలా మంది జీవితాలలో అలాంటి ఆలోచన విధానాలు కలిగి ఉంటారు, అలాంటి ఆలోచన విధానాలు కలిగి ఉంటారు. చూడండి, ఒక్క వాక్య భాగాన్ని నేను మీకు చదివించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయం 23వ వచనం చదవండి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 23వ వచనం చదవండి.
మత్తయి సువార్త.
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని చూచి, గొల్లు చేయుకుడి,
వచ్చి పిల్లల గ్రోవులు వాయించు చేయుచుండు, జనసమూహమును చూచి,
జన సమూహమును చూచి, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పెను.
స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదని వారితో వారాయనను
వారు ఆయనను అపహసించిరి.
జనసమూహమును పంపివేసి,
జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని ఆ చిన్నదాన్ని, హల్లెలూయా.
ఆయన లోపలికి వెళ్ళి, ఆమె చెయ్యి పట్టుకొని, ఆ చిన్నది లేచెను.
పిల్లల జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు వాక్యం ఎరిగినటువంటి మీ అందరితో దేవుని సేవకులుగా మాట్లాడుతూ ఉన్నాను. దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని ప్రేమించే వారి జీవితంలో ఆయన మహిమ ప్రత్యక్షతలు, ఆయన కార్యాలు చూస్తాం. దేవుని ఎరగలేనటువంటి ప్రాంత ప్రజలకు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి వేరే ఆలోచనలు మేబీ మీరు ఉండొచ్చేమో, వేరే అపోహలు మీరు ఉండొచ్చేమో. అయితే ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో యాయీరు అనేటువంటి ఒక పెద్ద అధికారి ఉన్నాడు. ఒక అధికారి ఉంటే ఆయన కుమార్తె చనిపోయింది. అంటే చనిపోవడానికి సిద్ధంగా ఉంది. చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ అధికారి పరుగు పరుగున పరుగు పరుగున యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉంది, దయచేసి నువ్వు చాలా గొప్ప కార్యాలు చేస్తావంట కదా, నేను ఆ నోట ఈ నోట విన్నాను, నువ్వు బ్రతికిస్తావంట కదా, కాబట్టి దయచేసి నా యందు కనికరం వచ్చి ఒక్కసారి నా కుమార్తెని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా అని అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ అధికారితో పాటుగా యాయిరు అనేటువంటి అధికారి ఇంటికి బయలుదేరుస్తూ ఉన్నారు. ఈ మార్గం మధ్యలో మరొక సంఘటన జరిగింది. ఆ స్టోరీ అంతా విన్నారు. యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చేటప్పటికి ఆ చిన్నది చనిపోయింది, ఆ కుమార్తె చనిపోయింది. చనిపోతే అక్కడ ఉన్న వారందరూ ఏం చేస్తున్నారంటే, ఏమయ్యా, యేసు ప్రభు వస్తే ఏదో చేసేస్తాడన్నావు, యేసు ప్రభు వారిని ఎందుకు ఇబ్బంది పెడతావు, ఆయన రాకముందే ఆల్రెడీ చనిపోయింది, చనిపోయిన తర్వాత యేసు ప్రభుని ఎందుకు తీసుకొస్తూ ఉన్నావు అని అంటే అందరూ కూడా అబ్బో వచ్చాడండి పాద్రి, వచ్చాడండి పాస్టర్ గారు అంటే ఈ లోకంలో పాస్టర్ గారు పని పాటు ఉండదండి, సంఖలో బైబిల్ పెట్టుకుంటారు, ఇంటింటికి ఎల్లముచ్చోళ్ళగా. ఈ రోజు ప్రపంచంలో చాలా మంది కూడా అపోహ. ఎందుకో తెలుసా? సర్వశక్తి కలిగినటువంటి దేవుని సేవకులుగా అభిషేకించబడడం అనేది ఒక ఆశీర్వాదకరమైన సందర్భము. సేవకుడు అంటే ఏదో 10th class fail అయినోడు, లేదంటే చదువు సంజు లేనోడు కాదు. ఈరోజు బైబిల్ కాలేజీకి వెళ్ళాలంటే ఈక్వల్ బీఈడి స్టూడెంట్స్ ఎవరైనా సరే ఆయన ముందు నిలబడడానికి, ఆయనతో సమతూకంగా ఎగ్జామ్స్ రాయడానికి ఒకవేళ ఇద్దరికి కాంపిటేటివ్ పెడితే నేనంటాను, సేవకులను దాటి ముందుకెళ్ళినటువంటి వారు చాలా అరుదు.
సెక్యులర్ ఎగ్జామ్ సేవకుడు పాస్ అవ్వగలడు. ఒకవేళ బిబ్లికల్ ఎగ్జామ్ పెడితే ఎంతమంది పాస్ అవుతారు? ఈ డబ్బా కబుర్లు చెప్పిన వాళ్ళందరూ సేవకుడితో పాటుగా అయ్యా రా బైబిల్ కాలేజీకి అంటే ఒక నెల రోజులు కింద మీద అయిపోయి మొత్తం తట్టబడి సర్దుకుని పరిగెత్తుకుని వచ్చేస్తారు. ఎందుకో తెలుసా? దేవుని సేవ అంటే అంత సులువు కాదు. అందుకనే దేవుని సేవకుడు, అందుకనే ఒక రాజు అంటాడు, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు అంతేనే పిలిచాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చినప్పుడు అందరూ అపహాస్యం చేస్తున్నారట, ఎగతాళి చేస్తూ ఉన్నారట. చనిపోయిన దగ్గరికి ఎందుకంటే పని పాటు లేకపోతే అని ఎగతాళి చేస్తూ ఉంటే యేసు ప్రభువు వచ్చారు, మీరు కాముగా ఉండండి అయ్యా, నేను చేసే పని నేను చేస్తాను. అందరినీ పంపించేసి ఆ చిన్నదాన్ని, అలా చనిపోయినటువంటి అమ్మాయిని ఆ ఉన్న గదిలోకి యేసు ప్రభు వారు వెళ్ళారు. తన తండ్రి మిగిలిన వారందరూ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఉండి ప్రార్థన చేశారట. ఆ చిన్నదాన్ని చేపట్టుకుని అమ్మ లే అన్నారట. అంతకుముందు యేసు ప్రభువు ఒక మాట అన్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. నిద్రించిన వాడు లేపితే ఏదో సమయంలో లేస్తాడు, చనిపోయిన వాడు ఎంత లేపినా లేవడు, ఎంత లేపినా లేవడు. ఆ చిన్నది వెంటనే లేచి కూర్చుందట. కూర్చోగానే ఆ చిన్నదాన్ని బయటికి తీసుకుని వచ్చారు. దీనికి ఒక మాట మీకు తెలియజేస్తాను. ఏ ఇంటిలోనైతే యేసు ప్రభువారు అడుగు పెడుతూ ఉన్నారో, ఎవరి జీవితంలోనైతే యేసు ప్రభువారు ప్రవేశిస్తూ ఉన్నారో, ఏ ప్రాంతంలోనైతే యేసు ప్రభువారికి అవకాశం ఇస్తూ ఉన్నారో, ఏ వ్యక్తి జీవితంలోనైతే ఆయన ఉంటూ ఉన్నాడో వారి జీవితంలో మరణము సైతము పరిగెత్తుకొని పారిపోతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా జ్ఞాపకం చేస్తాను. ఈరోజు ఎంతవరకు యేసు ప్రభువారి గురించి ఒకవేళ రకరకాలుగా మీరు ఉండొచ్చు, మీ జీవితంలో అయినట్టుగా స్థలం ఇవ్వండి యేసు ప్రభువారికి. మీ హృదయంలో, మీ ఇంటిలో, మీ ప్రదేశంలో స్థలం ఇచ్చినప్పుడు మరణకరమైనటువంటి పరిస్థితులను సైతము ఆయన దూరం చేయగలడు. ఒకవేళ ఏ ఇబ్బందులు ఉన్నారో నాకు తెలియదు, ఏ సమస్యలో ఉన్నారో నాకు తెలియదు, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను, దేవుని సేవకుడిగా ప్రకటిస్తూ ఉన్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. అయినట్టుగా నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము. అసత్యాన్ని ప్రకటించేవాడిని కాదంటూ ఉన్నాడు ఆయన. నేను అసత్యాలు చెప్పను, అబద్ధాలు చెప్పను, నేను జీవాన్ని ఇచ్చేవాడిని, మరణించిన వారిని, మృతతుల్యమైనటువంటి జీవితాలు కలిగిన వారిని అలా వదిలేసేవాడిని కాదు. చనిపోయినటువంటి లాజర్ దగ్గరికి వచ్చి, బాబు లాజరు వచ్చాము బయటికి అన్నారు. అంతవరకు చాలా మంది ఉన్నారు కదా, మరి ఎవరికి లేని అధికారము ఆయనకి ఎందుకు వచ్చింది? ఆయన జీవాధిపతి. ఈ రోజు నీ జీవితంలో ఏ మృతతుల్యమైనటువంటి ఆలోచనతో ఉన్నారో నాకు తెలియదు, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారో తెలియదు. ఆ దేవుడు నిన్నే పిలుస్తూ ఉన్నాడు, వచ్చే బయటికి.
దేవుని మందిరానికి వచ్చి నష్టపోయిన వారు ఎవ్వరు లేరు. దేవుని మందిరానికి వచ్చి పాడైపోయిన వారు ఎవరు లేరు. ఒకవేళ దేవుని మందిరం అంటే ఏంటో తెలియకో, లేదో ఆట విడుపుగానో పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యము పట్ల సరైనటువంటి అవగాహన లేనాడు, లేదా దేవుని సన్నిధి పట్ల సరైనటువంటి భయభక్తులు లేనాడు ఎవరో కొంతమంది ఉంటారు. వచ్చి అసలు అక్కడ ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఎలాంటి సహవాసాన్ని పాటిస్తూ ఉన్నారు, అవేమీ తెలియకుండా టైం పాస్ కోసం వచ్చిన వారు కొంతమంది ఉంటారు. ఉండరు అని నేను అన్ను. అలాంటి వాడిని ఎవరినో ఇద్దరు ముగ్గురు చూసి ఏమంటే అక్కడ ఏం జరగలేదండి అని అంటే దానికి నేను కారకుడిని కాదు. వాక్యము సత్యము, వాక్యము యథార్థమైనది, వాక్యము మరి నమ్మదగినది అని అంటారు కదా. నమ్ముట నీ వల్లనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమే. మీరు ఎక్కడున్నావో, ఏ ప్రదేశంలో ఉన్నారు, ఏ ఆలోచనతో ఉన్నారు, ఏ తలంపుతో ఉన్నారు, ఏ సమస్య మధ్యలో ఉన్నారో నాకు తెలియదు. ఈరోజు మీ కొరకు ప్రార్థించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి సహోదరులు సురేష్ గారు, తల్లి గారు జ్యోతమ్మ గారి కుటుంబాన్ని ప్రేమించి ఆశీర్వాదకరమైన రక్షణ మార్గంలో నాకు ఆ కుటుంబాన్ని దేవుడు నడిపించడానికి, వారు నడవడానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. మరి వారి బిడ్డలతో సహా ఈ ప్రాంతంలో నివసించడానికి, మరి సంఘాన్ని ఆనుకొని అనునిత్యము ప్రార్థనా సహవాసంలో కొనసాగుతూ ఉండగా వారి జీవితంలో అనేక కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు, అనేక మేలులు చేస్తూ ఉన్నాడు. కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన మహిమను పంపిస్తూ ఉన్నాడు. ఆ రోజు దానియేలు దగ్గర సింహాల నుంచి ఏ విధంగా అయితే తన మహిమను పంపించి సింహముల నోళ్ళ నుంచి తప్పించాడో, అలా వారి జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు, ఎన్నో కార్యాలు. ఇంకా నా జీవితంలో ఈ కార్యాన్ని నేను చూడలేనేమో, ఈ విజయాన్ని నేను పొందుకోలేనేమో, ఈ మేలు నేను పొందుకోలేనేమో అని అలాంటి పరిస్థితుల మధ్యలో దుఃఖములో ఉన్నప్పుడు మహిమ సంతోషమును పంపిస్తూ ఉన్నాడు. ఆ పెండ్లు విందు అధికారి గుండెలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాడట. అయ్యో ద్రాక్షారసం అయిపోయింది, ఇప్పుడు నేను ఎలా ఏం చేయాలి, ఈ కార్యం ఎలా నెరవేర్చాలని ఆలోచన చేస్తూ ఉంటే దేవుని మహిమ ప్రత్యక్షత దిగొచ్చింది. హల్లెలూయా. అలాంటి కార్యాలు ఎన్నో చూశారు వాళ్ళు. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనకి, ఈ ప్రార్థనా కూటానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి కారణము వారి జీవితంలో సర్వోన్నతుడు జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు చేసినటువంటి అనేక కార్యాలకు సాదృశ్యంగా సంఘ బిడ్డలందరినీ ఆహ్వానించి వాక్యము ఈ ప్రాంత ప్రజలకు తెలియచేయడానికి వారెంతో ప్రయాసపడుతూ ఉన్నారు. పిల్లరా, ఒకవేళ అంతవరకు మీకు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఏవైనా అనుమానాలు, ఏవైనా అపోహలు ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మీ కొరకు ప్రార్థించడానికి 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాం. ఎప్పుడు మీకే అవసరం వచ్చినా, అయ్యా మా జీవితంలో బలహీనత ఉంది, మాకు అనారోగ్యం ఉంది, లేదా మాకు పలానా సమస్య ఉంది, మా కొరకు ప్రార్థించండి అని అంటే మీ కొరకు అనునిత్యము ప్రార్థించడానికి సంఘం అంతా కూడా మీ పక్షంగా నిలబడతామని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. ఏ పరిస్థితుల్లో ఉన్నా యేసుక్రీస్తు ప్రభుల వారు, అమ్మా మీరు ఫలానా కదా, మీరు మా మందిరానికి రావద్దు, మీరు మాతో కలవద్దు, మీరు మా దగ్గర సెట్ అవ్వరు, ఇలా పక్షపాతం చూపించే దేవుడు నా దేవుడు కాదు. ఆయన మహిమ ప్రత్యక్షత ప్రతి ఒక్కరి మీద కుమ్మరించే దేవుడు ఆయన. హల్లెలూయా.
మట్టి దేహములను మహిమ రూపులుగా, మహిమ రూపముగా మార్చడానికి ఆయన మనలందరినీ ఏర్పాటు చేసుకున్నారు. పిల్లరా, మన జీవితంలో ఉన్న ప్రతి కొరతను ఆయన తీర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే మనము ఈ రాత్రికాల సమయంలో చేయవలసింది ఏంటంటే, మీ జీవితంలో, మీ ఇంటిలో, మీ ప్రాంతంలో ఆయనకి కొంచెం స్థలం ఇవ్వాలి. ఏంటి స్థలం అని అంటే మేము ఇక్కడ ఎక్కడైనా ఒక 4 సెంట్లు స్థలం చూడాలండి అంటే ఇక్కడ మీరు మందిరం కడతారా, మందిరం రేకులు చట్టేసుకొని అక్కడ మళ్ళా ఈ సౌండ్ ఈ సెటప్ అంతా చేస్తారా? అది కాదండి. మీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభులు వారిని, అయ్యా నువ్వు నిజమైన దేవుడు అట కదా, నా జీవితంలో కొన్ని సమస్యలతో వేధించబడుతూ ఉన్నాను, నా కుటుంబంలో కొన్ని ఇబ్బందులతో వేధించబడుతూ ఉన్నాను, నా పిల్లలు నా మాట వినడం లేదయ్యా, అయ్యా నేను వాళ్ళకి ఎంత చెప్పినా వినడం లేదయ్యా, అయ్యా ఇదిగో నీవు మాట్లాడితే అనేక జీవితాలు ఆశీర్వదించబడతాయట, అనేక రోగములు తొలగిపోతాయట, అనేక మంది బ్రతుకులు కట్టబడతాయట, ఇదిగో నా బ్రతుకులో ఈ కొరత ఉంది అని హృదయపూర్వకంగా నీవు నోరు తెరిచి చెప్పగలిగితే, ప్రార్థనలో ఏకీభవించగలిగితే ఖచ్చితంగా నా దేవుడు నీ జీవితంలో మహిమ ప్రత్యక్షతను తెచ్చబోతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? మీరే అవసరతలో ఉన్నప్పుడు.